హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసుకోండి. ఇంకా ఈ బ్లాగ్ వచ్చేసి మా పాప అన్నప్రసన్న బ్లాగ్ అనమాట. అన్నప్రసన్న అయ్యి కూడా ఒక ట్వంటీ డేస్ అవుతుంది. వీడియో పోస్ట్ చేయడం కొంచెం లేట్ అయిందనమాట. ఇంకా మా పాప అన్నప్రసన్న ఎగ్జాక్ట్ డేట్ అయితే ఫెబ్ ట్వంటీ ఫిఫ్త్ అండి. సో ఫిబ్రవరి ట్వంటీకి మా పాపకి సిక్స్త్ మంత్ వచ్చింది. సిక్స్త్ మంత్ వచ్చాక సిక్స్త్ డే, ఇంకా ఆ రోజు మంచి రోజైనా చెడ్డ రోజైనా ఏం ఉండదు, ఆరో రోజు అయితే ఖచ్చితంగా అన్నప్రసన్న అయితే చేస్తాం మా సైడ్ మాత్రం. ఇంకా అందుకని చెప్పేసి గుళ్ళో చేస్తున్నాము. పాత శివాలయం అని కావల్లో చాలా పెద్ద గుడి, అందరు దేవుళ్ళు ఉంటారు ఇక్కడ గుళ్ళో. అందుకని చెప్పేసి ఇంక ఇక్కడైతే చేస్తూ ఉన్నాము. చూస్తున్నారు కదా, అన్నప్రసన్నకి ఏదో పూజ ఉంటుంది కదా, అందుకని ఫస్ట్ అయితే పూజ కంప్లీట్ చేస్తూ ఉన్నారు పంతులు గారు. ఈ అన్నప్రసన్న వేడుక అయితే మరీ గ్రాండ్గా కాదు, అలానే సింపుల్గా కాకుండా మా చుట్టాల వరకు, అదే మా సైడు సురేష్ సైడు అలా చుట్టాల వరకు, అలాగే కావల్లో తెలిసిన వాళ్ళు ఇలా కొంతమందితో సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. చూస్తున్నారు కదా, అందరూ ఇంకా గుడి దగ్గరకు వచ్చేసారు. ఇంక ఇలా కూర్చొని పూజ అయితే కంప్లీట్ చేసేసాము. పాప మాతో పాటు అంతసేపు కూర్చోలేదు కదా, అందుకని చెప్పేసి మేఘనక్క వనజక్క వాళ్ళందరూ పాపను ఎత్తుకొని ఆడిపిస్తూ ఉన్నారు ఈ పూజ అయిపోయేలోపు. సమ్మర్ కదా, చాలా చిరాగ్గా ఉండిద్ది. అందుకని చెప్పేసి నేను వచ్చేసి మెత్తడి చీరే గ్రీన్ కలర్ది భోగికి ఒకసారి కట్టుకున్నాను. ఇంకా ఇది వచ్చేసి మళ్ళీ సెకండ్ టైం ఇప్పుడే కట్టుకోవడం. ఇంకా పూజ అంతా అయిపోయాక పాపకి అన్నం పుట్టియడానికి ఇంకా పంతులు గారు ఇవ్వమంటే అక్కి తీసుకొచ్చింది. చూస్తున్నారు కదా, తెగ ఏడుస్తుంది. అప్పటిదా బాగా ఆడుకుంది కానీ ఇంకా డ్రెస్ కూడా ఎండకి కంఫర్ట్గా లేదు. అది వచ్చేసి white and white midi type అనమాట. ఫోటోలో కన్నా రియల్గా ఆ డ్రెస్ ఎంత బాగుందో చూడగానే నాకైతే భలే నచ్చింది. మిల్కీకి కూడా భలే సెట్ అయింది. ఇంకా అసలే బాగా ఎండలు కదా, పిల్లకి కూడా చిరాకు వచ్చేసింది. అది కాక నిద్ర టైం కదా, చిన్నపిల్లలు నిద్ర వస్తే మాత్రం అస్సలు ఆగరండి. ఇంకేం చేస్తాం చెప్పండి, అలాగే ఏడుస్తానే ఇంకా అన్నం అయితే ముట్టిస్తూ ఉన్నాము. మా సైడ్ మాత్రం ఫస్ట్ మేనమామే పెట్టాలి. ఇంకా మా బాబుకి కూడా ఫస్ట్ మా తమ్ముడే కాబట్టి ఇంకా పాపకు కూడా ఫస్ట్ మా తమ్ముడి చేతే పెట్టిస్తూ ఉన్నాము. ఇంకా అలా బాగా గుక్క పట్టిందని చెప్పేసి కాసేపు భుజాన వేసుకున్న ఏడుపు మానిద్దని ఏడ అస్సలు మానట్లేదు, నిద్ర వస్తుంది పాపం. అందుకే భలే ఏడుస్తూ ఉంది. ఇంకేం చేస్తాం, ఎట్టకట్ట పెట్టాలని చెప్పేసి కొంచెం కొంచెం అందరం ఉంగరానికి అతికిచ్చే, అదే ఉంగరాన్ని పొంగలన్నంలో కొంచెం ముంచేది లైట్గా పెడుతూ ఉన్నాం అనమాట. మా ఆయన నేనైతే భయపడతా ఉన్నాము, ఆ పొంగలన్నంలో మెతుకులు ఎక్కడ నోట్లోకి వెళ్ళిపోతాయి అని లైట్గా అర్థమని చెప్తా ఉన్నాము. సిక్స్త్ మంత్ వచ్చాక అందరూ అన్నీ పెట్టాలి పెట్టచ్చు అంటారు, కానీ నాకు ఎందుకో భయం, ఇద్దరు పిల్లలు పుట్టినా సరే వాళ్ళకి అరిగిద్దా లేదా, మింగగలరా లేదా అని భయపడతా ఉంటానన్నమాట. అందుకని లైట్గా ఊరికే తాకిచ్చి నాకు ఇవ్వండి అంతే అని చెప్తా ఉన్నాను. నోట్లో పెట్టినప్పుడైతే సైలెంట్ అవుతుంది, మళ్ళీ అది తీయగానే వెంటనే ఏడుస్తుంది అనమాట. మొత్తానికి మా పాప అన్నప్రాసన అయితే ఇలా సింపుల్గా అలాగే అందరి మధ్య హ్యాపీగా జరిగింది.
మా బాబు అన్నప్రసన్న అయితే ఇంట్లోనే చేసేసామండి. ఆరో నెల వచ్చాక ఆరో రోజు ఇంక ఇంట్లోనే చుట్టాలందరినీ పిలుచుకొని, ఆ ఇంటి పక్కన వాళ్ళని వాళ్ళందరినీ పిలుచుకొని ఇంట్లోనే చేసేసాము. ఇంట్లోనే కాబట్టి వాడికి అంత ఎండగా లేదు, అదిగాక బాగా కంఫర్ట్గా చాలా బాగా కోఆపరేట్ చేశాడు. ఈ పిల్లని అలా కాదు కదా, అసలే ఎండాకాలం కదా, భలే అల్లాడింది పాపం ఎండకి ఆ చేదర పుట్టేసి. మీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది మా బాబు అన్నప్రసన్న కూడా చూడాలి అని ఉంది అంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఆ బ్లాగ్ కూడా త్వరలోనే పోస్ట్ చేస్తాను. ఇంకా ఇక్కడైతే మా తమ్ముడు మూడు సార్లు నాకు ఇచ్చేసాక మా బాబుని మా బాబుని నువ్వు కూడా పెట్టురా అంటే వాడు అస్సలే ఫుల్ నిద్ర మత్తులో ఉన్నాడండి, అస్సలు కోఆపరేట్ చేయట్లేదు. అలాగే మా తమ్ముడిని అస్సలు వదిలేయట్లేదు, మామ మామ అంటే వాడికి అతుక్కొని ఉండిపోయాడు. మమ్మల్ని అయితే ఎక్కువ ఇబ్బంది పెట్టలేదు కానీ మా తమ్ముడి దగ్గరే ఉన్నాడు. ఇంకా మేనమామ తర్వాత పాపకి తాత వరుస అయ్యే వాళ్ళే పెట్టాలంట, అందుకని చెప్పేసి ఇంకా మా మామయ్య పెడతా ఉన్నారు. ఈ పిల్ల పుట్టినప్పటి నుంచి ఆడడం చాలా తక్కువ అండి, మ్యాక్సిమం అస్సలు ఏడవదు. ఏదో ఆ పిల్లకి చిరాకు వస్తే తప్ప అంతగా పెద్దగా అయితే అసలు ఏడవదు. కానీ ఆ రోజు మాత్రం బీభత్సం, అసలుకి ఇంతలా ఏడ్చిద్దా అని ఎక్స్పె ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు, నేనే షాక్ అయ్యాను. అట్లా ఏడ్చింది పాపం, చిరాకు పడుతుంది. ఇంకా చివర్లో అసలు ముందు ఆ డ్రెస్ తీసేసి మెత్తడి తీసి పాలు ఇచ్చి పడుకోబెడితే అప్పుడు హ్యాపీగా నిద్రపోయింది. అంతే కదండి, చిన్నపిల్లలతో ప్రతిదీ కష్టమే, కానీ తప్పదు కదా. ఫంక్షన్ కొన్ని కొన్ని వాళ్ళ లైఫ్ టైం మెమొరీ కోసం కాసేపు వాళ్ళు ఏడ్చినా సరే ఆడిపిస్తా అన్నీ జరపాలి కాబట్టి ఇంకా అందరం అయితే వరుసగా పాప నోట్లో అయితే పెడుతూ ఉన్నాము. ఇంకా తాత తర్వాత పాప తండ్రి పెట్టాలి. చూస్తున్నారు కదా, ఇంకా మా ఆయన తినిపిస్తూ ఉన్నారు. పెడుతుంటే బాగానే చీకుతుంది కానీ వేలు తీసి నాకైతే ఏడుస్తుంది, వేలు పెడితే ఏడవట్లేదు. ఇంకా ఒక మా ఆయన ఒక మూడు సార్లు చీ పెట్టినాక ఇంకా తర్వాత మళ్ళీ పాప తల్లి నేను పెట్టాను. ఇంకా నా తర్వాత వరుసగా పెద్దవాళ్ళు అలాగే ఇంక వరుసగా అందరూ పెట్టి ఒకేసారి పాపకైతే అక్షింతలు వేసేసారు. కావలిలో ఉన్న వాళ్ళకైతే ఈ గుడి చాలా ఫేమస్, బాగా తెలిసే ఉండిద్ది, పాత శివాలయం అని చెప్పి. చాలా దేవుళ్ళు, అందరు దేవుళ్ళు ఉంటారండి ఆ గుడిలో, చాలా పెద్ద గుడి కూడా. సో నేను గుడిని మొత్తాన్ని అయితే ఏం షూట్ చేయలేదు, నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెళ్ళినప్పుడు చూపిస్తాను, చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడైతే మా అత్త అన్నం ముట్టించి అదే నోట్లో కొంచెం పెట్టేసి ఇంకా అక్షంతలు వేసి దీవిస్తూ ఉందన్నమాట. తల్లిదండ్రులుగా మేమైతే మా పాపకి ఒకటి రెండు జతలు తీసుకొని ఉంటాం, చిన్నపిల్లే కాబట్టి అప్పుడప్పుడు తీసుకున్నామంతే. మా అత్త మాత్రం ఈ పిల్ల పుట్టాక ఈ పిల్లకి ఒక ఎన్ని జతలు పది జతలు దాకా తీసుకొని ఉండిద్ది. ప్రతిసారి వెళ్ళినప్పుడల్లా ఖచ్చితంగా పాపకు మాత్రం డ్రెస్ తీసుకునిద్ది, లేదంటే వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు కదా అక్కడి నుంచి అయినా ఖచ్చితంగా పంపిస్తూ ఉండిద్ది.
ఇప్పుడు నేను పాపకి వేసిన midi type white and white కూడా అత్తే తీసుకొచ్చింది. చాలా బాగుంది కదా, చాలా మోడల్ మోడల్గా చాలా తీసుకొచ్చిందిలేండి. కాకపోతే పాప పెద్ద అయ్యే కొద్దీ ప్రతిదీ అన్నీ వేస్తాను. ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఏడుపు మాత్రం అస్సలు ఆపట్లేదు. పాలిద్దామన్నా కష్టమే, అది గుడి కాబట్టి అందరూ ఉంటారు, మరి అంత కంఫర్ట్గా ఉండదు. అయినా మధ్య మధ్యలో ఇస్తానే ఉన్నా కానీ ఆ పిల్లకి నిద్ర సరిపోలేదు, మెయిన్ నిద్ర కావాలి, అందుకని ఇంకా అలా ఏడుస్తూ ఉంది. ఈ ఆంటీ వచ్చేసి సీత ఆంటీ, చాలా బాగా చూసుకునిద్ది నన్నైనా సురేష్ అయినా. సురేష్ వల్ల నాకు పరిచయం అయింది. నిజంగా ఆంటీ ఎంత మంచిదో అంటే వాళ్ళ మాటలు అవన్నీ ఎంత మంచి వాళ్ళు ఉంటారా అనిపిస్తుంది నాకైతే. నిజంగా నన్ను మాత్రం బాగా అర్థం చేసుకుంటారు, నాతో బాగా మాట్లాడతారు. యూట్యూబ్ విషయంలో కూడా నన్ను చాలా బాగా ఎంకరేజ్ చేసిద్ది ఆంటీ మాటలతో. నిజంగా ఎంత కష్టమైనా సరే ఇలాగే యూట్యూబ్లో పెడుతూ ఉండాలి వీడియోస్, ఎప్పటికైనా సక్సెస్ అవుతాను అనిపిస్తుంది. ఇంకా అందరూ పెట్టేశాక ఇంకా అసలైన అన్నప్రసన్న పాప ఏం పట్టుకునిద్ది అని అందరం ఎగ్జైటింగ్గా ఉన్నాము. మా చుట్టాలు మాత్రం మ్యాక్సిమం అందరూ పొంగలి గిన్నె ఖచ్చితంగా పట్టుకునిద్దని అందరూ ఫిక్స్ అయిపోయారు. కానీ తీరా చూస్తే ఫస్ట్ అయితే బుక్కు పెన్ను పట్టుకుంది.
అది అది ఏ
ఈ చేత్తో బంగారం, ఆ చేత్తో బొక్కు.
అది అది చూడు. ఇంకేమన్నా బంగారమా డబ్బులు పోతుంది.
నువ్వు ఏంద్రా ఏం చేస్తున్నావు రేయ్?
ఏయ్
ఇటు ఏ ఇదిగో
అరే.
ఏంది ఏంది తీసుకో.
ఫైనల్లీ బుక్ అయితే పట్టుకుంది. ఇంకా బుక్ పక్కన పెట్టేసి మిగతా అన్నీ దగ్గర దగ్గరగా జరిపాము, ఈసారి ఏం పట్టుకునిద్దా అని చెప్పేసి. మెయిన్ అసలు పాకట్లేదు, మరి దగ్గర పనుకోబెట్టినా కనీసం చెయ్యి కూడా ఆ వస్తువు మీద వెయ్యట్లేదు. ఇంకా సెకండ్ అయితే ఆ బంగారాన్ని కొంచెం అలా జరిపింది, ఇంకా జరిపినా పట్టుకున్నట్టే కదా. తర్వాత ఏమో మూడోసారి అయితే మాత్రం ఫ్లవర్ పట్టుకుంది, డైరెక్ట్ చేతితోనే తీసేసుకు పట్టుకుంది అనమాట గట్టిగా ఫ్లవర్ని. అలా ఫస్ట్ బుక్, తర్వాత బంగారం, తర్వాత ఫ్లవర్ అనమాట. ఈ మూడు పట్టుకుంది, మూడు సార్లు ముట్టిస్తాం కదా, ఈ మూడు పట్టుకుంది. ఇంకా అంతా అయిపోయాక ఇంకా హారతి ఇస్తున్నారు. ఇంకా అంతా అయిపోయాక ఇంటికి వచ్చేసాక భోజనాలకి అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేశారు. మా పిన్న, మా అత్త వాళ్ళు, మా అమ్మ ఇలా అందరు కలిసి ఇంట్లోనే ప్రిపేర్ చేశారు. చూస్తున్నారు కదా, పులిహోర, వైట్ రైస్, అలాగే సమోసా, గోంగూర పచ్చడి, పప్పు, బంగాళదుంప వేపుడు, అలాగే పచ్చడి. ఫుడ్ మాత్రం చాలా సింపుల్గా అలాగే సూపర్ టేస్టీగా ప్రిపేర్ అయినాయి అనమాట. ఇంకా అందరం ఇంట్లోనే అందరినీ కూర్చోబెట్టి ఇంకా వరుసగా తింటూ ఉన్నాము. ఇంకా ఫైనల్లీ మా చిట్టి తల్లి ఫంక్షన్ అయితే అన్నప్రసన్న వేడుక ఇలా సింపుల్ అలాగే చాలా హ్యాపీగా అందరి మధ్య జరిగిందనమాట.
ఆల్మోస్ట్ మా బాబుది కూడా ఇలాగే చేసాము. సో నెక్స్ట్ టైం ఆ బ్లాగ్ తప్పకుండా మీకు కావాలి అంటే కామెంట్ చేయండి, అప్లోడ్ చేస్తాను. సో ఫైనల్లీ ఇవన్నీ అన్నప్రసన్న పిక్స్ అనమాట. చూస్తున్నారు కదా, ఇలా జరిగింది. అవును, ఇప్పటిదాకా నా వీడియో చూసారంటే తప్పకుండా మీకు ఎంతో కొంత నచ్చే ఉండిద్ది కదా. సో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ కొట్టండి. ఇక వీళ్ళందరూ వచ్చేసి పాప అన్నప్రసన్నకి పిక్స్ దిగారు కదా, సో అవన్నీ కూడా షేర్ చేస్తున్నాను. లైఫ్ టైం మాకు కూడా ఒక మంచి మెమొరీలా ఉండిద్ది కదా. రేపు మా పాప పెద్ద అయ్యాకైనా నా వీడియోస్ అన్నీ చూసిద్ది కాబట్టి తను హ్యాపీగా ఫీల్ అవ్వాలని ప్రతి ఫోటో యాడ్ చేస్తున్నాను. సో వీడియో నచ్చితే తప్పకుండా like, share and subscribe. Thank you for watching friends. Have a nice day. Bye bye.